Bigg Boss season eight new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే గేమ్ గురించి కిరాక్ సీత టీము అలాగే నిఖిల్ టీం కూర్చొని మాట్లాడుకుంటారు. ఇంకా సోనియాను ఓడిపి ఓడించిన నోబుల్ ఓడించిన మ్యాటర్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు సోనియా అందరూ కూడా. అంటే ఇంకా ఇలా మాట్లాడుతూ ఉండగా బిగ్ బాస్ ఒక్కసారిగా మాట్లాడుతూ మీ అందరికీ పెద్ద బిగ్ బాస్ పెద్ద సర్ప్రైజ్ ఇస్తుంది, మీకు ఇష్టం ఉంటే హౌస్లో ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా మరొకటి అయితే సర్ప్రైజ్ అవ్వబోతుంది. అదేంటంటే వైల్డ్ కార్డ్ ద్వారా ప్రతి ఏ సీజన్లో కూడా ఎంటర్ అవ్వలేని నెంబర్స్ ఈ సీజన్లో ఎంటర్ అవుతున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదురు కాదు, పన్నెండు నెంబర్స్ ఈ వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అవుతున్నారని చెప్పడంతో ఒక్కసారిగా హౌస్లో అందరూ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒక్కసారి బిగ్ బాస్ హౌస్లో పన్నెండు మంది ఎంట్రీ అవుతున్నారు అంటే యస్మిని ఒక్కసారిగా షాక్ అయ్యింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్కి మరొక అయితే అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేంటనగా మీకు టాస్క్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో గెలిస్తే మాత్రం మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవుతున్న కంటెస్టెంట్ని బయటకు పంపించే అవకాశం కూడా మీకు ఇస్తున్నామంటూ ఒకసారి సర్ప్రైజ్ ఇవ్వబడికి అందరూ హౌస్ మేట్ అందరూ కూడా ఏం మాట్లాడాలో తెలియక అలా అలాగే షాక్ అయిపోయి ఉండడం అయితే జరిగింది.